Hai andi, welcome to Great Indian Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి అటు టిఫిన్గా ఇటు snackగా రెండు రకాలుగా చేసుకోగలిగే T healthy and instant recipe. Mixy జార్లో ఒక కప్పు క్యారెట్, ఒక కప్పు బీట్రూట్ ముక్కలు, రెండించుల అల్లము, రెండు పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక table spoon home made garam masala, half spoon పసుపు వేసి మెత్తగా mixy పట్టుకోవాలి. mixy పట్టిన వెజిటబుల్ మిశ్రమాన్ని అంతా సపరేట్ బౌల్లోకి తీసుకోవాలి. వన్ అవర్ నానబెట్టిన మినపప్పును కూడా mixy జార్లో వేసి మెత్తగా mixy పట్టుకోవాలి. ఒక కప్పు జొన్న పిండి, ఒక కప్పు రాగి పిండి, ఒక కప్పు సొద్ద పిండి, ఒక కప్పు గోధుమ పిండి ఇవన్నీ కూడా వేసి కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ mixy పట్టుకోవాలి. ఇందులోనే టూ హండ్రెడ్ ఎంఎల్ దాకా పెరుగు కూడా వేసి మిశ్రమం అంతా బాగా కలిసేలాగా mixy పట్టుకోవాలి. ఇలా మిక్సీలో వేసి కలుపుకోవడం వల్ల పిండి అనేది అక్కడక్కడ ఉండలు లేకుండా స్మూత్గా ఉంటుంది. mixy పట్టుకున్న క్యారెట్ బీట్రూట్లోనే ఈ పిండిని కూడా వేసి చేతితోనే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. మల్టీగ్రెయిన్ పిండి అవైలబుల్గా ఉంటే డైరెక్ట్గా అదే కలిపేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న ఈ పిండిని ఒక అరగంట పాటు నాననివ్వాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పిండిని చిన్న చిన్న దోశలుగా వేసుకోవచ్చు. పిల్లలకి నచ్చే విధంగా పైన నువ్వులు కూడా వేసుకుంటే పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. మనకి కావాలంటే కూడా కొంచెం పెద్దగా ఊతప్పంలాగా కూడా వేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్ మీదే రెండు వైపులా బాగా ఎర్రగా కాల్చుకోవాలి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. More power to you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.